కమిషనర్ గారూ అటెన్షన్ ప్లీజ్ అంటూ బడంగ్ పేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రజలు వేడుకుంటున్నారు. కార్పొరేషన్ పరిధిలోని సాయి ప్రభు హోమ్స్ కాలనీలో డస్ట్ తో వెళ్తున్న ట్రాక్టర్లు, వాహనాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఫలితంగా ఇబ్బంది పడుతున్న విద్యార్థులు, మహిళలు, కాలనీ వాసులు ధ్వంసమవుతున్న రోడ్లు డిస్మెంటల్ లోడ్తో ఓపెన్ టాప్ తో డస్ట్ లేపుకుంటూ రాళ్లు కింద పడేస్తూ రోడ్లు మొత్తం చిత్తడి అవుతున్నప్పటికీ పట్టించుకునే నాథుడు లేడు. ఎక్కువైన లోడ్లలోని అటు ఇటు పరిగెత్తుతున్నారు. అదేమని అడిగితే దౌర్జన్యంగా తిట్టి వెళ్తున్నారు. కావున దయ ఉంచి ట్రాక్టర్లను మెయిన్ రోడ్డుగా పంపగలరని వేడుకుంటున్నామని Sai Prabhu colony general secretary Ashok Kumar విజ్ఞప్తి చేశారు. స్థానికుల బాధలను అర్థం చేసుకుని బడంగ్ పేట మున్సిపల్ కార్పొరేషన్ కమిషన్ చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాలని అశోక్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
ఇది రోడా? ఇది పోనీకే మీకు? ఇది రోడా? ఇది కాలనీ, ఇది అట్లకెళ్ళి పోవాలా మీరు? ఆ? ఇది లాస్ట్ ట్రిప్ ఇది. నెక్స్ట్ నాకు కనిపిస్తే మాత్రం కాలు తీసేస్తాం. మీరు ఇట్లకెళ్ళి రావద్దండి, ఎందుకు వస్తారు? ఇది కాలనీ రోడ్, ఇది కమర్షియల్ రోడ్, అట్లకెళ్ళి పోండి మీరు. మీరు బండికి నంబర్ కూడా లేదు, ఎవరైనా గుద్దిపోతే ఎవడేం చేస్తాడు? బండికి నంబర్ కూడా లేదు నీ బండికి సరిగా. ఇది కాలనీ రోడ్, ఇది కాలనీలోకి వెళ్ళి రావద్దు. కాలనీలోకి వెళ్ళి ఏ కమర్షియల్ రోడా ఇది? ఆ? ఎన్నిసార్లు చెప్తారా కొత్తగా వచ్చిర్రని మీరు? నీ బండి ఇట్లకెళ్ళి కనిపించాలి నాకు, మళ్ళీ సార్ టైర్లు కూర్చేస్తా నీకు. ఇట్లా టిప్పర్లు ఈ నంబర్తో రోజు 24 గంటలు కొడుతున్నారు వీళ్ళు ఈ విధంగా కాలనీలకి వెళ్ళి.